హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేనండి మీ Lakshmi Gontla. Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను కాబూలి శనగలతో కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. అబ్బబ్బా, శనగల కర్రీ అంటేనే నోరు ఊరిపోతుందండి, ఎందుకంటే దాని టేస్ట్ అట్లుంటుంది కాబట్టి. మరి దీనికి మనము ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పులో త్రీ బై ఫోర్త్ కప్పు శనగలు పోసుకోవాలి. అంటే ఒక ముక్కాలు కప్పు శనగలు పోసుకోవాలి. తర్వాత ఇందులో వాటర్ పోసుకొని బాగా శుభ్రంగా కడగాలండి. శనగల్ని స్టోర్ చేయడానికి కొన్ని రకాల కెమికల్స్ని వాడతారు కాబట్టి మనము శనగల్ని బాగా రుద్ది కడగాలి. తర్వాత ఈ వాటర్ని అంతా ఇంకొక బౌల్లోకి వంపేసుకోవాలి. వంపేసిన తర్వాత ఈ శనగలు మునిగేలాగా వాటర్ పోసి ఆరు గంటల దాకా నానబెట్టుకోవాలండి. నేనైతే నైటే నానబెట్టేశాను, మార్నింగ్ కర్రీ చేసుకోవాలి కాబట్టి. మీరు కూడా శనగల కర్రీ మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైటే నానబెట్టేసుకోండి, లేదా ఈవినింగ్ అలా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక ఆరు గంటల ముందే నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఈ శనగలు బాగా నానిపోయాయి కదా, ఇవి మనం కుక్కర్లో వేసుకోవాలి. ఇవి మునిగేటట్లుగా వాటర్ పోసుకొని ఈ శనగలకు సరిపడా ఉప్పు వేసుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. కుక్కర్ మూడు లేదా ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంటే శనగలు బాగా మెత్తగా ఉడకాలి. అది ప్రెషర్ పోయేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా అల్లం ముక్కలు, ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొబ్బరి ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు కట్ చేసి పెట్టుకున్న టమాటోలు, మసాలా దినుసులు చెక్క, లవంగ, యాలకులు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక చెక్క, లవంగము, బిర్యానీ ఆకు, యాలకులు వేసుకోవాలి. ఇది లైట్గా వేయించి ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వన్ కప్పు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. వీటిని కొద్దిగా లైట్గా వేయించాలండి. ఈ ఉల్లిపాయలను ఇలా వేయించడం వలన మనకు కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది. ఇవి కొద్దిగా వేయించిన తర్వాత చిన్న స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పచ్చికరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్టును ఇందులో వేసుకోవాలి.
ఈ మసాలా పేస్టు పచ్చివాసన పోయేంత వరకు దీనిని మనము కలుపుకుంటూ బాగా వేయించుకోవాలండి. దీనివలనే మనకు కర్రీ అంతా బాగా టేస్టీగా వస్తుంది. ఇందులో టమాటాస్ పచ్చి వేసుకున్నాం కాబట్టి దీన్ని మనము ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు మనము ఆల్రెడీ ఉడికించుకున్న శనగల్ని వాటర్తో సహా ఇందులో వేసుకోవాలి. మీకు గ్రేవీ చిక్కగా రావాలంటే సగం శనగల్ని మాత్రమే కర్రీలో వేసుకొని సగం శనగల్ని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత ఆ పౌడర్లో వాటర్ కలుపుకొని కర్రీలో పోసుకోవాలి. అప్పుడు మనకు గ్రేవీ చిక్కగా వస్తుంది, శనగలు కూడా తక్కువగా ఉంటాయి. దీనిని ఇలా కలుపుకుంటూ టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీ, పుల్కా, రైసు, రోటీస్ అన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఉడికిపోయాయి కదా, ఇందులో హాఫ్ స్పూను ధనియాల పొడి, half spoon garam masala, half spoon కారం వేసుకోవాలి. సాల్ట్ ఇంకా అవసరం లేదండి. సాల్ట్ మనము ఆనియన్స్ వేయించేటప్పుడు వేసాము, శనగలు ఉడికించేటప్పుడు కూడా వేసుకున్నాం కదా, ఆ సాల్ట్ సరిపోతుంది, ఇంకా సాల్ట్ అవసరం లేదు. మనం వేసుకున్న కారము మసాలా అంతా కర్రీకి పట్టేటట్లు ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దీనిపైన మనం మూత ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా శనగలకు పట్టేటట్లు ఉడకనివ్వాలి. ఇవి ఉడికిపోయాయి కదా, ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని టూ మినిట్స్ ఉడకనిచ్చి బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి శనగల కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది. నేనైతే చపాతీలోకి కర్రీ పెట్టుకొని తింటున్నాను. అసలు కర్రీ చూస్తుంటేనే నోరూరిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.